గురుదేవా, ఇటువంటి కఠిన సమయంలో మాకు మీ యొక్క అవసరం చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
అది మహారాజా, మేము ఆగ్రాకి వెళ్ళాం.
ఆగ్రాకా? మీరు వెళ్ళారా? మరి రామకృష్ణ పండితులు గారు?
వా
మహారాజా, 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 మాకు ఇప్పుడే సరిహద్దుల నుంచి ఓ సమాచారం వచ్చింది. మొఘలాయుల సైన్యం తిరిగి వెళ్ళిపోతుందని.
మొఘలు వారి సైన్యం తిరిగి వెళ్ళిపోతుందా? ఏంటి ఏంటి మీరు చెప్పేది? ఇది మీ కళ్ళతో మీరే స్వయంగా చూశారా మంత్రి గారు?
అవును మహారాజా, మేము ఇప్పుడు సరిహద్దు దగ్గర నుంచే వస్తున్నాం. స్వయంగా మేమే చూసాం, బాద్షా బాబర్ సైన్యం తిరిగి వెళ్ళిపోతుంది.
అద్భుతం. అంటే దీనికి అర్థం మొఘల్ సైన్యంతో ఖచ్చితంగా జరగాల్సిన యుద్ధం తప్పిపోయింది.
అవును మహారాజా, కానీ ఇలా హఠాత్తుగా ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో అసలు ఏమీ అర్థం కావడం లేదు.
గురుదేవా, మీరు ఈ విషయం గురించి ఏమైనా తెలియజేయండి. మీరే స్వయంగా ఆగ్రాకి వెళ్ళారు కదా?
అవును అవును మహారాజా, అందుకే బాబరు సైన్యం తిరిగి వెళ్ళిపోతోంది. మీరు అక్కడ మీరు ఉండుండాల్సింది మహామంత్రి గారు, ఆ దృశ్యాన్ని చూసుండాల్సింది. బాబరు ఎలా నిండు సభలో అందరి సమక్షంలో మా పాదాల మీద పడి మోకరిల్లి మమ్మల్ని ఎలా క్షమాపణ అడిగాడు.
సరిపోయింది, గురుగారు మళ్ళీ అసలు రూపంలోకి వచ్చేశారు.
మహారాజా, మేం బాబరుకి చాలా గట్టిగా చెప్పాం, విజయనగరం మీద దాడి చేయడం వల్ల ఎటువంటి దుష్పరిణామం కలుగుతుందో. అప్పుడు అతను భయపడిపోయారు. అవును మహారాజా.
రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితులు గారు?
రామకృష్ణ పండితులు కాదు మహారాజా, మేము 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 విజయనగర రాజగురువుగా మాకు కూడా కొన్ని బాధ్యతలున్నాయి కదా మహారాజా. మహారాజా, ఎంతైనా మా వంటి మహాపురుషుడు ఏదో ఒక రోజు రాజ్యక్షేమం కోసం.
శాంతించండి, శాంతించండి, శాంతించండి గురువుగారు. దారం లాక్కోవడం మొదలు పెట్టండి, మీ గాలిపటం తెగిపోయింది.
ఎప్పుడు, ఎలా, ఎక్కడ?
ఆచార్య, ఎవరైతే సుల్తాన్ బాబర్ సభకు వెళ్ళి అతను తల వంచేలా చేశారో మిగిలిన కథని మేము వారి నోటి నుంచే వినాలనుకుంటున్నాము.
ఎవరి నోటి నుంచి?
రామకృష్ణ పండితుల వారి నోటి నుంచి.
అది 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 మహారాజా, మేము ఏం చెప్తున్నామంటే అది రామకృష్ణ పండితులు ఏదైతే చేశారో, మేము ఏదైతే చూశామో, ఇక తర్వాత తర్వాత కథ వారి నోటి నుంచే వినండి.
ఆచార్య, రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ, ఈరోజు వరకు మీరు మాకు చాలాసార్లు సహాయం చేశారు, కేవలం మాకు మాత్రమే. కానీ ఈరోజు మీరు సమస్త విజయనగర రాజ్యాన్ని మీకు రుణగ్రస్తులం చేసుకున్నారు. ఈరోజు వరకు మేము చెప్తూ వచ్చాము మీరు ధన్యులు అని. కానీ ఈరోజు మేము చెప్తున్నాము మేము ధన్యులం. ఎందుకంటే మా రాజ్యసభలో రామకృష్ణ పండితుల వంటి రత్నం ఉన్నందుకు. మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది రామకృష్ణ. మీరు మా గౌరవాన్ని పెంచారు. మీరు చేసిందేమీ సాధారణమైన పని కాదు రామకృష్ణ పండితులు గారు. ఈరోజు మీరు కొత్త చరిత్ర రాశారు. పైగా మీ తల్లిగారికి పాదాభివందనం, మీ వంటి గొప్ప పుత్రుడికి జన్మనిచ్చినందుకు.
అమ్మా కాళీమాత, మీ పుత్రుణ్ణి క్షేమంగా విజయాన్ని దక్కించుకొని పంపించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మాకు మీ గురించి ఏ సమాచారం దక్కకపోయేసరికి మేము చాలా కంగారు పడ్డాం. అందుకే మేము ఆగ్రా మీద దాడి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ అప్పుడే సుల్తాన్ బాబర్ మాకు ఒక సందేశం పంపించారు, స్నేహపూర్వకంగా.
ధన్యవాదాలు మహారాజా. మీరు మాట్లాడిన మాటలకి మీకు చాలా చాలా ధన్యవాదాలు. కానీ అసంభవమైన ఈ పనిని గురుదేవులు ధనీమణీల సహకారం లేకుండా నేనెప్పటికీ సాధించుండేవాణ్ణి కాదు.
మేము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే మా దగ్గర రామకృష్ణ పండితుల వంటి మిత్రులు, గురుదేవుల వంటి రాజగురువులు ఉన్నారు. ఇంకా ధనిమణి వంటి దేశభక్తులు ఉన్నారు.
చరిత్ర ఇందుకు సాక్ష్యం. మొఘల్ సామ్రాజ్య షెహన్షా బాబర్ ఎప్పుడూ విజయనగరం మీద దండయాత్ర చెయ్యలేదు. వారి సామ్రాజ్యం భారతదేశంలోని అన్ని రాజ్యాల మీద దాడి చేసింది. కానీ విజయనగరం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. రామకృష్ణ పండితులు అసంభవాన్ని సంభవం అయ్యేలా చేశారు. రామకృష్ణ పండితుడు చెప్తుంటారు, మనిషి తన అంతట తాను ఓటమిని స్వీకరించేంత వరకు ఓటమి తన దరిదాపుల్లో కూడా రాదు అని. అన్ని భయాలు, అన్ని నిరాశలు, అన్ని సమస్యలు, కష్టాలు, బాధల తర్వాత గెలుపు ఉంటుంది. ఎక్కడైతే దృఢ నిశ్చయం ఉంటుందో అక్కడ విజయం తప్ప వేరే ప్రత్యామ్నాయం ఉండదు.
లేదు, ఎవరది ఇంతటి దుస్సాహసం చేస్తున్నదెవరు?
ఎవరు ఇలా పాడుతున్నది? ఇది ఏదో ఏదో ఎవరో చనిపోతే ఏడుస్తున్నట్టుంది. ఎవరో? మహారాణి చిన్నాదేవి, మహారాణి చిన్నాదేవి, ఇదేం విలాపం?
మహారాజా, ఇది విలాపం కాదు, ఆలాపన.
మహారాణి చిన్నాదేవి, ఏదో ఒకటి, కానీ ఎందుకది?
మహారాజా, మేము మాలో దాగి ఉన్న గానకళని బయటకు తీసుకొస్తున్నాం.
ఈ జన్మలో అయితే మేము ఇన్ని పాపాలు చేయలేదు. ఖచ్చితంగా మేము పూర్వజన్మలో చాలా పాపాలు చేస్తుంటాం. అందుకే ఒకరు తమ ప్రత్యేకమైన వంటలతో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మరొకరి ఆలాప ప్రకోపాన్ని భరించాల్సి వస్తుంది.
మహారాజా, మహారాజా, ఈ రోజు మేము చాలా సందిగ్ధంలో ఉన్నాం మహారాజా.
మీరు కూడా సందిగ్ధంలో ఉన్నారా? చెప్పండి, ఏమిటి మీ సమస్య?
మేం మీకోసం మామిడి టెంకల పచ్చడి పెట్టాలా, లేకపోతే నిమ్మకాయ గింజల పచ్చడా?
మామిడి టెంకలు,
అవును,
నిమ్మకాయ గింజలు,
అవును.
అద్భుతం. అయినా మహారాణి తిరుమలాంబ, తల గోడకి బాదుకున్నా గోడ తలకి తగిలినా పరిణామం మాత్రం రెండింటికి ఒకటే ఉంటుంది.
మహారాజా, మాకేం అర్థం కాలేదు.
మాకు అర్థమైంది, మీకు అర్థమయ్యేలా చెప్తాము. మీరు ఒక పని చేయండి, మీరు మా కోసం రెండు చేసేయండి, మేము రెండు ప్రేమగా ఆరగిస్తాం.
నిజంగానే మహారాజా?
త్వరగా చేసి తీసుకురండి.
అలాగే మహారాజా.
మహారాజా,
చెప్పండి మహారాణి. ఇప్పుడేమిటి మహారాణి చిన్నదేవి?
మహారాజా, దాగి ఉన్న కళ హఠాత్తుగానే బయటపడుతుంది కదా. అయినా మాకు కూడా ఎక్కడ తెలుసు మా లోపల ఇంత విశిష్టమైన ప్రతిభ దాగి ఉందని.
మహారాణి చిన్నాదేవి, ముందు మాకు చెప్పండి, ఎవరు ఆ మూర్ఖ మహాపురుషుడు? మీలో దాగి ఉన్న కళని మీకే తెలియజేసిన ఆ గొప్ప వ్యక్తి ఎవరు చెప్పండి?
మహారాజా, ఆ జ్ఞాని ఆది శేషగిరి శర్మ గారు, వారే మాకు ఆలయం బయట కనిపించారు. వారు చాలా గొప్ప మహాపురుషులు మహారాజా, నిజంగా మహాజ్ఞాని. వారు తమ సిద్ధితో మా లోపల దాగి ఉన్న కళ గురించి మాకే తెలియచెప్పారు.
అద్భుతం. హఠాత్తుగా ఇక్కడికొచ్చిన ఈ మహాజ్ఞాని ఎవరు? మా సుఖాన్ని సర్వనాశనం చేసేశారు. ఆయన ఇంకెంతమంది సుఖశాంతుల్ని సర్వనాశనం చేస్తున్నారో ఏంటో.
ఏమీ రావట్లేదు గురువుగారు, అసలు ఏమీ రావటం లేదు. పాత్రల శబ్దము రావట్లేదు, భోజనం యొక్క సువాసన రావటం లేదు.
అయితే వెళ్ళండి, వెళ్ళి చూడండి మీ గురుమాతని, అసలు తను ఏం చేస్తోందో. భోజనం ఏర్పాట్లు ఏమైనా చేసిందా చేయలేదా?
ఇది మహారాజు శ్రీకృష్ణదేవరాయలు ఇంకా కళింగ మహారాజు గజపతి ప్రతాప్ రుద్రదేవులు ఇద్దరూ ఒకరినొకరు కలవబోతున్నారు. భోజనం చేయకుండా మేం వాళ్ళిద్దరిని ఎలా సముదాయించాలి?
మహారాజు గారు ఇంకా
గజపతి గారు ఇద్దరునా? మేము వెళ్ళి చూసొస్తాం గురువుగారు.
గురుమాత ఎక్కడున్నారో మీరు ఇక్కడే ఉండండి. గురుమాత వచ్చేశారు.
వరుణమాల, ఇలా నీ చేతి వేళ్లని ఎందుకు నాట్యమాడిస్తున్నావు? మా కడుపులో ఎలుకలు నాట్యమాడుతున్నాయి, కానీ నువ్వేమో నీ చేతిలో ఆడిస్తున్నావు.
భోజనం ఏమీ లేదు స్వామి.
భోజనం లేదా అంటే అసలు ఏంటి నువ్వు చెప్పిన దానికి అర్థం? ఇంట్లో ఆహార పదార్థాలు అయిపోయాయా ఏంటి? ఇంకా నెల కూడా పూర్తవ్వలేదు కదా.
అవునవును, మా గురువుగారు కొన్ని రోజుల క్రితమే కదా ఒక వ్యాపారిని దక్షిణ పేరుతో మోసం చేసి ఆహార పదార్థాలు తీసుకువచ్చారు.
ఆహార పదార్థాల అన్నీ ఉన్నాయి స్వామి.
అయితే నూనె మసాలాలు లేవా?
నూనె మసాలా కూడా ఉన్నాయి, కూరగాయలు కూడా ఉన్నాయి స్వామి.
అయితే కూరగాయలు లేవా? మరేం లేవు?
కేవలం నాకు చెయ్యాలని లేదంతే.
అలాగా? అంటే
అంటే ఏముంది స్వామి, నాకు చెయ్యాలని లేదంతే. నా కళాత్మకమైన వేళ్లని కొంచెం కూడా కష్టపెట్టాలని లేదు. ఇవి ఒక విశిష్టమైన కళ కోసం పుట్టినవి.
ఎప్పుడు?
ఈ రోజు ఉదయమే జ్ఞాని ఆది శేషగిరి శర్మ గారు.
ఎవరు చెప్పారు? జ్ఞాన? మమ్మల్ని మించిన మహాజ్ఞాని ఎవరొచ్చారు?
స్వామి, మీరు స్వయంగా మిమ్మల్ని మీరే ఎందుకు అవమానించుకుంటున్నారు?
ఏంటి
మిమ్మల్ని మించిన వారు ఎవరు ఉండరు స్వామి. మీరు ఈ ప్రపంచంలోనే ఎంతో గొప్పవారు, మహాపురుషులు, విద్యావంతులు. వారు కేవలం ఒక లౌకిక జ్ఞాని. వారు మాకు మా చేతి వేళ్ల కళ గురించి తెలియజేశారు.
అదే ఏమిటా కళ?
అది ఇంకా సరిగ్గా తెలీదు, కానీ సమయం వచ్చినప్పుడు అది కూడా తెలిసిపోతుంది. ఇలా వారే చెప్పారు.
మరి అప్పటి వరకు మా భోజనం సంగతి ఏమిటి?
స్వామి, అన్నింటికంటే ముందు నేను నా కళను వెతుకుతాను, దాన్ని తెలుసుకుంటాను, అర్థం చేసుకుంటాను, దాన్ని పొందుతాను. ఆ తర్వాతే మీ భోజనం గురించి ఆలోచిస్తాను.
ఇదేంటి రామా, నేను త్రుటిలో తప్పించుకున్నాను.
అవును బంధు, మన ఇంట్లోనే మన మీద దాడా. ఓ శారదాదేవి గారు, ఇలా పొద్దు పొద్దునే ఏమిటి మీరు చేస్తున్నది? ఈ విధంగా బాణాలు సంధించి మీ పతిదేవుని నిజంగానే దేవుడి దగ్గరికి పంపించాలనుకుంటున్నారా?
నేనెందుకు అలా చేస్తాను? నేను బాణాలు అటువైపుకు వేస్తున్నాను, కానీ మీకు ఎందుకు తగులుతున్నా ఏమో తెలియదు. ఖచ్చితంగా బాణాలోనే ఏదో లోపం ఉంది. మీరే స్వయంగా చూడండి, నేను మళ్ళీ వేస్తాను.
అయ్యో, వద్దొద్దు,
చూసారా చూసారా బాణాలు అటు ఇటు ఎలా వెళ్తున్నాయో?
నువ్వు నీ బాణాల గోలలో పడి నన్ను పైకి పంపించేటట్టున్నావు. ఇప్పుడు నీ పతిదేవుడి కథ ముగిసిపోయి ఉండేది తెలుసా? ఏం చేస్తున్నావు నువ్వు? ఆపివన్నీ. పొద్దు పొద్దునే ఇవన్నీ ఎందుకు మొదలుపెట్టావు?
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
నేను మీతో చెప్పడం లేదు, వారు మాతో చెప్పారు. మాలో లోపల ఏదైతే దాగి ఉందో దాన్ని బయటికి తీయమన్నారు.
ఎవరు చెప్పారు? ఇంతకీ నీ లోపల ఏం దాగుందని?
నాలో ఒక కళ దాగి ఉంది.
ఓ, నీలో కళ కూడా దాగుందా?
ఆ, నాలో సత్యభామ వంటి గుణాలున్నాయి.
శివ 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 శివ, అసలు నువ్వు ఎవరి పేరు చెప్తున్నావో కొంచెమన్నా తెలుస్తుందా?
నాకు తెలుసు, శ్రీకృష్ణ భగవానుడి సత్యభామ నరకాసుణ్ణి హతమార్చింది కదా, అందుకే మనం దీపావళి నరక చతుర్దశి చేసుకుంటాం కదా.
శారదా, నువ్వు సత్యభామాదేవితో ఎందుకు పోల్చుకుంటున్నావు చెప్పు?
నేను పోల్చుకోవడం లేదు, ఇలా అని వారే నాకు చెప్పారు.
అదే ఎవరు వారు? ఎవరు నీకు ఇలా చెప్పారు? బాణం పట్టుకుని నా ప్రాణాన్ని పణంగా పెడుతున్నావు నువ్వు.
మహాజ్ఞాని ఆదిశేషగిరి శర్మ గార్.
జ్ఞాని కాదు, అజ్ఞాని. వారు పెద్ద అజ్ఞాని, అందుకే నీతో ఇవన్నీ చెప్తున్నారు. పద, లోపలికి వెళ్ళు, వెళ్ళి గరిటె చేత పట్టుకో.
అంటే మీరు నాలో దాగి ఉన్న కళని పెంపొందించుకోనివ్వరా?
కళని పెంపొందించుకోవాలి అంటే వంట చేసే కళను కూడా పెంపొందించుకోవచ్చు కదా.
అత్తయ్య!
అత్తయ్య, అయ్యో అమ్మా, నేను చెప్పేది విను. అయ్యో అమ్మా, అమ్మా నీవేం చేస్తున్నావు? నువ్వు కూడా మీ కోడల్ని సమర్థిస్తున్నావా?
నిజానికి నువ్వు తనకి సహకరించాలి. నువ్వు తన భర్తవి. శారద తన కళని బయటికి తీసుకువస్తుంది, కానీ నువ్వేమో తనని ప్రోత్సహించాల్సింది పోయి నిరుత్సాహపరుస్తున్నావా? బుద్ధి లేనివాడా.
బుద్ధి లేనివాడా? అమ్మా, తను ఉదయం నుండి 2 సార్లు విధవరాలు కాబోతూ తప్పించుకుంది. ఎటెటో బాణాలు వేస్తుంది, అవి నీ వైపుకు వస్తే అప్పుడు తెలుస్తుంది నీకు.
అత్తయ్య, మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. చూసారా ఎలా అయితే మహాజ్ఞాని ఆదిశేషగిరి శర్మ గారు చెప్పారో అలా.
ఏమన్నారు ఏమన్నారు మీ జ్ఞాని ఆదిశేషగిరి శర్మ గారు చెప్పండి?
రామా, అసలు ఏం జరుగుతుంది ఈరోజు? అసలే మహారాజు గారు ఇంకా వారి శత్రువు రాజా గజపతి ప్రతాప రుద్రదేవులు ఒకరికొకరు తారసపడబోతున్నారు. ఇక్కడేమో ఇంట్లో వాళ్ళు కూడా శత్రువుల్లా ప్రవర్తిస్తున్నారు.
అవును బంధు, నువ్వు చెప్పేది నిజమే. ఈరోజు ఏం బాగున్నట్టుగా లేదు.
ఆలోచించడం మాని ఇక్కడి నుంచి పారిపో, లేకపోతే నీతో పాటు నాకు కూడా దెబ్బలు పడేలా ఉన్నాయి.
జ్ఞాని కాదు, వారొక పెద్ద అజ్ఞాని, పెద్ద అజ్ఞాని.
అత్తయ్య,
అమ్మా గుండప్పా, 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 నువ్వు అంకెలు ఎక్కడి వరకు నేర్చుకున్నావు?
మూదు వలకు
మంచిది, వెనక నుంచి లెక్కపెట్టు.
మూదు లెందు.
1, పరిగెత్తు.
అత్తయ్య!
మీరేం చేస్తున్నారు ఆచార్య?
అది మహారాజా,
మహారాజా, అది మా గురుమాత.
మహారాజా, అది ప్రసాదం మహారాజా, ప్రసాదం. మా గురుమాత అంటే వీరి గురుమాత పొద్దున్న వచ్చేటప్పుడు చేతిలో ప్రసాదం పెట్టారు, దాన్ని ఆరగిస్తున్నా మహారాజా. మిగిలింది మీరిద్దరూ ఆరగించండి.
నా అరటి పండు.
మీరు ఏ ఆలోచనల్లో లీనమైపోయారు రామకృష్ణ పండితులు? రామకృష్ణ పండితులు గారు!
ఆ బాణం!
బాణమా?
బాణమా?
ధ్యానం మహారాజా, బాణం కాదు ధ్యానం. అది నేను గురువుగారిలాగా ధ్యానంలో లీనమైపోయాను.
మంత్రిగారు, ఈనాటి విషయం ఏమిటో చెప్పండి.
మహారాజా, మహారాజా, ఈ రోజంతా ప్రత్యేకమైన విషయం ఏమీ లేదు. కానీ బీజాపురంలోని సిరిపురం జిల్లాలో కళానగరం గ్రామం నుంచి ప్రసిద్ధిగాంచిన సంగీత కళాకారులు విచ్చేశారు. వారు తమ మధురమైన స్వరంతో మిమ్మల్ని ఆనందింపచేయాలని కోరుకుంటున్నారు మహారాజా.
ఈ రోజు మీరు సంగీతం అనే మాట కూడా మాట్లాడకండి. ఒకవేళ గాయకుడు గనక మా రాజ్యసభలో అడుగు పెడితే మేము మీ అందరినీ బయటికి పంపించేస్తాము.
మీరు నిశ్చితంగా ఉండండి మహారాజా, అన్నీ మీరు చెప్పిన విధంగానే జరిగి తీరుతాయి. కొత్వాల్, చెప్పింది విన్నారా?
చెప్పండి మంత్రి గారు.
ఎట్టి పరిస్థితుల్లో అతను లోపలికి రావడానికి వీల్లేదు.
అస్సలు రాడు.
కేవలం సభకే కాదు, మహల్ చుట్టుపక్కల కూడా వారు ఎక్కడైనా కనిపించారో అప్పుడు మేము.
మహారాజా, ఈ రాజ్యంలో కూడా ఎక్కడా కనిపించరు. మీరు నిశ్చింతంగా ఉండండి మహారాజా, వారు తమంతట తామే వెళ్ళిపోతారు.
క్షమించండి మహారాజా, కానీ ఈరోజు హఠాత్తుగా మీకేమైంది?
ఈరోజు ఉదయం మా చెవుల్లో నుంచి రక్తం వస్తుందేమో అన్నంతగా ఇబ్బంది పడ్డాం. ఒకరు తమ వంటలతో మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, మరొకరి పాటతో కూడా విసిగిపోయి ఉన్నాం మేము.
మహారాజా, అంతా క్షేమమే కదా? మీరు కళాభిమానులు కదా?
కళాభిమానాన్ని పక్కన పెట్టండి, మీరు మాకు ఒక విషయం చెప్పండి. దాగి ఉన్న కళల గురించి మీ అభిప్రాయం ఏమిటి?
దాగి ఉన్న కళ మహారాజా?
అవును మహామంత్రి గారు, దాగి ఉన్న కళ అది ఒక వ్యక్తి లోపల ఎన్నో సంవత్సరాలుగా దాగి ఉంటుంది. హఠాత్తుగా ఒకరోజు అది పెరిగి పెరిగి బయటికి వచ్చేస్తుంది. దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి? అలాంటిది ఎక్కడైనా ఉంటుందా?
మహారాజా, అలాంటి దాగి ఉన్న కళ ఏమీ ఉండదు మహారాజా. అంతా మూర్ఖపు ఆలోచనలు, అనవసరమైన విషయాలు మహారాజా. ఇలాంటి దాగి ఉన్న కళల కారణంగా వ్యక్తి ఆకలితో మాడాల్సి వస్తుంది.
ఆచార్య, మీరెందుకింత ఆందోళన పడుతున్నారు?
ఆందోళన?
మేమెక్కడ ఆందోళన పడుతున్నాం? మేం మామూలుగానే ఉన్నాం.
చెప్పండి రామకృష్ణ పండితులు గారు.
నేనేం చెప్పగలను మహారాజా, నేను త్రుటిలో తప్పించుకొని వచ్చాను శారదలో దాగున్న బాణాలు సంధించే కళ నుండి.
మహారాజా, నాకైతే ఈరోజు తెలిసొచ్చింది మర్దన చేసే కళ కూడా ఒకటి ఉంటుంది అని. చాలా భయంకరమైన రహస్య కళ మహారాజా. ఎలాగో ఒకలాగా నా భార్యలో దాగి ఉన్న ఈ కళ నుంచి తప్పించుకుని వచ్చాను మహారాజా. ఏం చేస్తున్నావు? చచ్చాను దేవుడా.
గురువుగారు, ఒక విషయం చెప్పనా? వీరి భార్యల కళలు చూస్తే మీరు తప్పించుకున్నారు అనిపిస్తుంది.
అవునవును గురుగారు, మన గురుమాత కళ మరి ఇంత కష్టదాయకమైనది, ఇంత భయంకరమైనది అయితే కాదు. మరి మీరు తప్పించుకున్నారు.
ఏం తప్పించుకున్నాం? ఏం తప్పించుకున్నాం? మేము మా బ్రహ్మశక్తితో చూడగలుగుతున్నాం. ఈ రామకృష్ణ పండితుడు బాణ తాగడం వల్ల దేవలోకానికి చేరుకోబోతున్నారు. ఈ కొత్వాల్ మర్దన చేయించుకోవడంతో ఇంకా మేము ఆకలితో మాడడం వల్ల.
అలాగే మేము వంటలో ఇంకా గానం రెండు కళల కారణంగా.
చేతులకేమైనా కళాగిలా ఉంటాయా ఏమిటి? ఒకే ఒక కళ ఉంది మా వరుణమాల దగ్గర, మమ్మల్ని ఆకలితో మార్చడం. ఏ దాగి ఉన్న కళలు ఉండవు. ఇవన్నీ ఊహాగానాలు, నాటకాలు, అత్యాచారం, మోసం. ఇదొక పన్నాగం.
అయితే గురుదేవా, అందుకే మీరు ఆ అరటిపండు తిన్నారా?
అది మహారాజా,
మీరు అరటిపండు తిన్నదే అందుకేనా అంటున్నాను.
క్షమించండి మహారాజా, క్షమించండి. అదేమిటంటే మహారాజా, మేము మనోభావాలకు లోనయ్యాం.
నిజమే ఆచార్య, మేము మీ మనోభావాల్ని అర్థం చేసుకోగలం.
కానీ ఎవరో అత్యాచారుడు, ఎవరు ఈ దాగి ఉన్న కళని బయటికి తెచ్చి అత్యాచారం చేస్తుంది మహారాజా?
జ్ఞాని
జ్ఞాని
జ్ఞాని ఆది
ఆదిశేషగిరి.
ఆదిశేషగిరి.
శేషగిరి.
శర్మా!
మహారాజా మీరు కూడానా?
మహారాజా, మీరు కూడానా?
అవును, మేము కూడా.